శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో నూట యాభై ఆరవ శ్లోకంలో మనం ఉన్నాం. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూ. ఇందులో ఈ శ్లోకంలో ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూహు అనే ఏడు నామాలు ఉన్నాయి. ఎనిమిది వందల ముప్పై ఒకటో మంత్రం ఓం ప్రాణేశ్వర్యై నమః. ప్రాణశక్తి పైన అధివసించి ఉండే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై రెండో మంత్రం ఓం ప్రాణదాత్ర్యై నమః. ప్రాణాలను ఇచ్చి జగత్తును కాపాడే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై మూడో మంత్రం ఓం పంచాశత్పీఠ రూపిణ్యై నమః. పంచాశతం యాభై పీఠాలలో విరాజిల్లేది ఆయన తల్లికి నమస్కారం. లేదా అకారాది క్షకారాంతములైన యాభై వర్ణాల రూపంలో ఉండే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై నాలుగో మంత్రం ఓం విశృంఖలాయై నమః. బంధనములు విధి నిషేధములు ఇవేమీ లేకుండా సర్వస్వతంత్రురాలైన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై ఐదో మంత్రం ఓం వివిక్తస్థాయై నమః. ఆత్మానాత్మ వివేకశీలురైన వాళ్ళ యొక్క వాళ్ళల్లో ఉండే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై ఆరో మంత్రం ఓం వీరమాత్రే నమః. వీరులైన ఉపాసకులకు జనని అయిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై ఏడో మంత్రం ఓం వియత్ప్రసవే నమః. ఆకాశం నుంచి మిగిలిన సృష్టి అంతా జరిగితే అలాంటి ఆకాశాన్ని సృష్టించిన తల్లికి నమస్కారం. నూట యాభై ఏడవ శ్లోకం ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవ రోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ఇందులో ఆరు మంత్రాలు ఉన్నాయి. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ఎనిమిది వందల ముప్పై ఎనిమిదవ మంత్రం ఓం ముకుందాయై నమః.
జీవులకు ముక్తినిచ్చే తల్లి, ఆ తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ముప్పై తొమ్మిదవ మంత్రం ఓం ముక్తి నిలయాయై నమః. మోక్షం పొందిన వాళ్ళు ఎక్కడికి చేరే చేరతారో ఆ స్థానం తల్లిది, ఆ తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభైవ మంత్రం ఓం మూల విగ్రహ రూపిణ్యై నమః. బాల మొదలైన శక్తులకు మూలమైన ఆదిశక్తి స్వరూపిణి ఆవిడ. ఆదిశక్తి రూపంగా ప్రకటితమైన తల్లికి నమస్కారం. మూలమైన విగ్రహం ఆవిడే. ఎనిమిది వందల నలభై ఒకటో మంత్రం ఓం భావజ్ఞాయై నమః. సకల భావములను ఎరిగిన తల్లికి నమస్కారం. పిల్లలు ఏమనుకున్నా తల్లికి తెలుస్తుంది కదా, అలాగా అన్ని భావాలు తెలిసిన తల్లి అమ్మ. ఎనిమిది వందల నలభై రెండో మంత్రం ఓం భవరోగఘ్నై నమః. ఓం భవరోగజ్ఞై నమః. సంసారం అనే రోగం, ఆ రోగాన్ని నాశనం చేసే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభై మూడో మంత్రం ఓం భవచక్ర ప్రవర్తిన్యై నమః. సంసార చక్రాన్ని, జనన మరణ రూపంలో ఉండే చక్రాన్ని ప్రవర్తింపచేసే తల్లికి నమస్కారం. నూట యాభై ఎనిమిదవ శ్లోకం. ఛందసార శాస్త్రసార మంత్రసారా తలోదరి ఉదార కీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి. ఇందులో మళ్ళా మనకి ఏడు మంత్రాలు కనిపిస్తున్నాయి. ఛందసార, శాస్త్రసార, మంత్రసార, తలోదరి, ఉదార కీర్తి, ఉద్ధామ వైభవ వర్ణరూపిణి. ఎనిమిది వందల నలభై నాలుగో మంత్రం ఓం ఛందస్సారాయై నమః. వేదముల సారం అంతా కూడా తానే అయిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభై ఐదో మంత్రం ఓం శాస్త్రసారాయై నమః. సకల శాస్త్రముల సారము తానే అయి ఉన్న అమ్మకు నమస్కారం. ఎనిమిది వందల నలభై ఆరో మంత్రం ఓం మంత్రసారాయై నమః. సర్వ మంత్రముల సారాంశము అమ్మే కదా, సర్వ మంత్రముల సారము తానే ఉన్న తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభై ఏడో మంత్రం ఓం తలోదర్యై నమః. చతుర్దశ భువనాలను, పద్నాలుగు లోకాలను తన ఉదరమందు కలిగిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభై ఎనిమిదవ మంత్రం ఓం ఉదార కీర్త్యై నమః. మహత్తరమైన కీర్తిని కలిగి ఉన్న తల్లికి నమస్కారం. ఎనిమిది వందల నలభై తొమ్మిదవ మంత్రం ఓం, కొన్ని చోట్ల ఉద్దామ అనుంది, కొన్ని చోట్ల ఉద్దామ అనుంది, ఉద్దామ విభవాయై నమః. అత్యంత వైభవం కల తల్లికి నమస్కారం. ఎనిమిది వందల యాభైవ మంత్రం ఓం వర్ణ రూపిణ్యై నమః. వర్ణములు అక్షరాలనే తన రూపంగా గల తల్లికి నమస్కారం. నూట యాభై తొమ్మిదవ శ్లోకం జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతి దాయిని సర్వోపనిషదుద్గుష్ట శాంత్యతీత కళాత్మిక.
ఇందులో జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని అనేది ఒకే మంత్రం, సర్వోపనిషదుద్ఘుష్ట అనేది ఒక మంత్రం, శాంత్యతీత కళాత్మిక అనేది ఒక మంత్రం. ఎనిమిది వందల యాభై ఒకటో మంత్రం ఓం జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిన్యై నమః. భక్తులందరికీ కూడా జననము, మరణము, ముస ముసలితనము మొదలైన వాటితో కలిగే దుఃఖాలను తొలగించి ఆత్మ సుఖాన్ని ప్రసాదించే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల యాభై రెండో మంత్రం ఓం సర్వోపనిషదుద్ఘుష్టాయై నమః. సర్వ ఉపనిషత్తుల చేత ప్రతిపాదించబడిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల యాభై మూడో మంత్రం ఓం శాంత్యతీత కళాత్మికాయే నమః. శాంతికి అతీతమైన ద్వైత బుద్ధిని తొలగించి ఆనందాన్నిచ్చే తల్లికి నమస్కారం. నూట అరవయవ శ్లోకం గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ఠ కాంతా కాంతార్థ విగ్రహ. ఇందులో గంభీర, గగనాంతస్థ, గర్విత, గానలోలుప, కల్పనారహిత, కాష్ఠ, అకాంత, కాంతార్థ విగ్రహ అనే ఎనిమిది నామాలు మనకు కనిపిస్తున్నాయి. ఎనిమిది వందల యాభై నాలుగో మంత్రం ఓం గంభీరాయై నమః. అనంతమైనది అమ్మవారు కాబట్టి గంభీరంగా నిగూఢమైనదై తెలుసుకోవడానికి శక్యం కానిదే ఉంటుంది. అటువంటి తల్లికి నమస్కారం. ఎనిమిది వందల యాభై ఐదో మంత్రం ఓం గగనాంతస్థాయై నమః. మొత్తం ఆకాశం అంతా కూడా వ్యాపించి ఉండే తల్లికి నమస్కారం. మనం ఆకాశం చూస్తే అమ్మ గుర్తు రావాలి. దహరాకాశం హృదయం లోపల ఉంటుంది, భూతాకాశం కంటికి కనిపించేది, పరాకాశం వీటన్నిటికంటే పైగా ఉంటుంది. ఈ మూడిటి యందు కూడా జగన్మాతే వ్యాపించి విరాజిల్లుతోంది. ఎనిమిది వందల యాభై ఆరో మంత్రం ఓం గర్వితాయే నమః. గర్వితురాలైన తల్లికి నమస్కారం. పరమశివంలో నేను అనే భావనే విశ్వ నిర్మాణానికి కారణమైన క్రియాశక్తి. ఆ క్రియాశక్తిగా ఉన్న తల్లి గర్విత అయ్యింది. ఎనిమిది వందల యాభై ఏడో మంత్రం ఓం గానలోలుపాయే నమః. సర్వ విధములైన గానములందు ప్రీతి గల తల్లికి నమస్కారం. అందుకని మనం ఎప్పుడు పాటలు పాడుతూ ఉండాలి అమ్మ కోసం. ఎనిమిది వందల యాభై ఎనిమిదో మంత్రం ఓం కల్పనారహితాయై నమః. వికల్పరహిత అయిన అంటే సర్వకాలములందు కూడా ఏకాకారంగా ఉంటుంది, కల్పన అనేది లేని తల్లికి నమస్కారం. నామరూపాలతో కూడిందంతా కల్పనే, మిథ్య. కానీ జగన్మాత కల్పనకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపిణి కదా. ఎనిమిది వందల యాభై తొమ్మిదవ మంత్రం ఓం కాష్ఠాయై నమః.
ఎవరు లక్ష్యమని ఎవరు గమ్యమని ఉపనిషత్తులు నిశ్చితంగా చెప్తున్నాయో అటువంటి తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవైవ మంత్రం ఓం అకాంతాయై నమః. అకం అంటే పాపాన్ని రూపుమాపజేయగల తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవై ఒకటో మంత్రం ఓం కాంతార్థ విగ్రహాయై నమః. ఆ కాంతుడైన పరమశివుడి యొక్క అర్ధ శరీరాన్ని పొందిన తల్లికి నమస్కారం. నూట అరవై ఒకటవ శ్లోకం కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్ కనకతాటంక లీలా విగ్రహధారిణి. ఇందులో నాలుగు మంత్రాలు కనిపిస్తున్నాయి. కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్ కనక తాటంక లీలా విగ్రహధారిణి. ఎనిమిది వందల అరవై రెండవ మంత్రం ఓం కార్యకారణ వినిర్ముక్తాయై నమః. కార్యము మరియు కారణము వీటన్నిటి చేత కూడా విడవబడి ఉన్న తల్లికి నమస్కారం. అమ్మకి కారణము ఉండదు, కార్యము ఉండదు. కారణం మూల ప్రకృతి, కార్యములు మహత్వ అహంకారాలు, పరతత్వం వీటన్నిటికీ కూడా అతీతమైంది. కాబట్టి శుద్ధ చైతన్య స్వరూపిణి అయిన లలితాంబికకు కార్యము లేదు, కారణము లేదు. ఎనిమిది వందల అరవై మూడవ మంత్రం ఓం కామకేళి తరంగితాయై నమః. ఆ కామేశ్వరుని క్రీడా విలాసాల సృష్టి స్థితి లయాల పరంపరలు కల తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవై నాలుగో మంత్రం ఓం కనత్ కనకతాటంకాయై నమః. చాలా ప్రకాశించే బంగారు కర్ణాభరణాలు గల తల్లికి నమస్కారం. జగన్మాత సౌభాగ్యాలన్నింటినీ ప్రసాదిస్తుంది కదా, ఆ సౌభాగ్యాలను ప్రసాదించే అమ్మకు నమస్కారం. ఎనిమిది వందల అరవై ఐదో మంత్రం ఓం లీలా విగ్రహధారిణ్యై నమః. లీలను సృష్టి స్థితి లయాలనే క్రీడను కొనసాగించడానికి పెక్కు అవతారాలను ధరించే తల్లికి నమస్కారం. భండాసురుణ్ణి వధించడానికి ఒక అవతారం, మహిషాసురుణ్ణి వధించడానికి ఒక అవతారం, అవతారం చండముండాసురులను చంపడానికి మరొక అవతారం, అలా పెక్కు అవతారాలు ధరించిన తల్లికి నమస్కారం. నూట అరవై రెండవ శ్లోకం అజాక్షయ వినిర్ముక్త ముగ్ధా క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అజ క్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. మొత్తం ఆరు నామాలు అమ్మవి ఈ శ్లోకంలో ఉన్నాయి. ఎనిమిది వందల అరవై ఆరో మంత్రం ఓం అజాయై నమః. అజ పుట్టుక లేనిదైన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవై ఏడో మంత్రం ఓం క్షయ వినిర్ముక్తాయై నమః. పుట్టుక లేదు కాబట్టి ఆవిడకి క్షయం కూడా లేదు. అలాగా పుట్టుక లేనందువల్ల క్షయం కూడా లేని తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవై ఎనిమిదో మంత్రం ఓం ముగ్ధాయై నమః.
ప్రసన్న చిత్తంతో కూడిన సౌందర్యం గల తల్లికి నమస్కారం. ఎనిమిది వందల అరవై తొమ్మిదవ మంత్రం ఓం క్షిప్ర ప్రసాదిన్యై నమః. భక్తులను చాలా శీఘ్రంగా అనుగ్రహించే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల డెబ్బైవ మంత్రం ఓం అంతర్ముఖ సమారాధ్యాయ నమః. అమ్మని ఎలా చూడాలి అంటే అంతర్ముఖం అయితేనే అమ్మ కనిపిస్తుంది. అంతర్ముఖులైన వారి చేత విశేషంగా ఆరాధించబడే తల్లికి నమ నమస్కారం. ఆత్మ పట్ల చిత్తాన్ని మరలించిన వాళ్ళకి అమ్మ కనిపిస్తుంది. అలా వాళ్ళ చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. బాహ్య పూజ కంటే మనో ఇంద్రియాలను హృదయం వైపు మళ్లించుకుని ఆత్మధ్యాన పరాయణలను జగన్మాత శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. అంటే నామం కంటే పూజ కంటే నామపారాయణం, పూజ కంటే స్తోత్రం, స్తోత్రం కంటే ధ్యానం, ధ్యానం కంటే లయం అవడం అమ్మవారికి ఆ మార్గాలు, అమ్మవారిని అను అమ్మవారి అనుగ్రహం పొందడానికి. ఎనిమిది వందల డెబ్బై ఒకటవ మంత్రం ఓం బహిర్ముఖ సుదుర్లభాయై నమః. బహిర్ముఖులైన వాళ్ళకి, లౌకిక విషయాల మీద దృష్టిని మగ్నం చేసిన వాళ్ళకి సాక్షాత్కారం లభించడం దుర్లభం. అటువంటి తల్లికి నమస్కారం. నూట అరవై మూడవ శ్లోకం త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామా సుధాశ్రుతి. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి. మొత్తం ఎనిమిది మంత్రాలు ఉన్నాయి ఇందులో. ఎనిమిది వందల డెబ్బై రెండవ మంత్రం ఓం త్రయ్యై నమః. త్రయి వేదత్రయం రూపం గల ఋగ్ యజు సామ వేదాల రూపం గల తల్లికి నమస్కారం. ఎనిమిది వందల డెబ్బై మూడవ మంత్రం ఓం త్రివర్గ నిలయాయై నమః. త్రివర్గాలందు ధర్మం అర్థం కామాలయందు ఉనికిని గల తల్లికి నమస్కారం. ఉనికి గల తల్లి నమకి నమస్కారం. శాస్త్రవిహితమైన ధర్మార్థ కామములన్న మూడింటిని ఆచరించే సదాచార సంపన్నులు నిష్కాములే జగన్మాతను ఆరాధిస్తే నాలుగవదైన మోక్షాన్ని ప్రసాదిస్తుంది అమ్మ. ఎనిమిది వందల డెబ్బై నాలుగో మంత్రం ఓం త్రిస్థాయై నమః. మూడు కాలాలలో ఉంటుంది ఆవిడ. భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉండే తల్లికి నమస్కారం. మూడు సంఖ్యతో సూచించేవి ఏదైనా సరే వాటిలో కొలువై ఉంటుంది. త్రివర్గాలు కానీ, త్రిలోకాలు కానీ, త్రిగుణాలు కానీ వాటన్నిటిలో కొలువై ఉండే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల డెబ్బై ఐదో మంత్రం ఓం త్రిపురమాలిన్యై నమః.
త్రిపుర మాలిని శ్రీచక్రంలో అంతర్దశార చక్రాధి దేవత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. ఎనిమిది వందల డెబ్బై ఆరో మంత్రం ఓం నిరామయాయై నమః. భవరోగానికి అతీతమైన పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి ఎలాంటి వ్యాధులు లేని తల్లికి నమస్కారం, నిరామయావిడ. ఎనిమిది వందల డెబ్బై ఏడో మంత్రం ఓం నిరాలంబాయై నమః. సమస్తానికి ఆలంబనగా ఉండి తనకంటూ వేరే ఏ ఆలంబనము లేని అమ్మకు నమస్కారం. ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదో మంత్రం ఓం స్వాత్మారామాయై నమః. తన ఆత్మ తన ఆత్మయందే తాను క్రీడించు తల్లికి నమస్కారం, రమించే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల డెబ్బై తొమ్మిదో మంత్రం ఓం సుధాశ్రుత్యై నమః. అమృతధారలను స్రవింపచేయు తల్లికి నమస్కారం. నూట అరవై నాలుగవ శ్లోకం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. ఇందులో నాలుగు నామాలు అమ్మ ఉన్నాయి. మొట్టమొదటి నామం ఓం, మొట్టమొదటి మంత్రం ఎనిమిది వందల ఎనభైవ మంత్రం ఓం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండితాయే నమః. నిష్కామ భక్తితో ఆరాధిస్తే సంసారం అనే బురదలో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా చక్కగా ఉద్ధరించే తల్లి, ఆ తల్లికి నమస్కారం. ఈ సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనేది రాగం కోసమో లేదా తాళం కోసమో దాన్ని మనం విభజించకూడదు, ఒక్కటిగా పలకాలి. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండితాయే నమః అని అనాలి, మధ్యలో గ్యాప్ ఉండకూడదు. తర్వాత మంత్రం ఎనిమిది వందల ఎనభై ఒకటో మంత్రం ఓం యజ్ఞప్రియాయై నమః. యజ్ఞముల పట్ల ప్రీతి గల తల్లికి నమస్కారం. యజ్ఞములు అనేకమైన యజ్ఞాలు ఉంటాయి. జపం కూడా యజ్ఞమే. జపం యజ్ఞం, ధ్యానం యజ్ఞం, పూజ యజ్ఞం, తపస్సు యజ్ఞం. భగవత్ ప్రీతికరమైన ఏ పని చేసినా అది యజ్ఞమే అవుతుంది. లోకహితార్థమైన కర్మలే యజ్ఞాలు కాబట్టి ఆ యజ్ఞాలన్నీ కూడా సమాజ సేవ చేసినా అది యజ్ఞమే. ద్రవ్య యజ్ఞం, తపోయజ్ఞం అంటారు. మన డబ్బులు సమాజం కోసం, సమాజ హితం కోసం ఖర్చు పెట్టినా యజ్ఞమే. ఇలాంటి యజ్ఞాలు చేయడం పట్ల, చేసే వారి పట్ల ప్రీతి కలిగిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ఎనభై రెండో మంత్రం ఓం యజ్ఞకర్త్ర్యై నమః. యజ్ఞక్రియలకు మార్గదర్శిగా నిర్వహింపచేసే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ఎనభై మూడవ మంత్రం ఓం యజమాన స్వరూపిణ్యై నమః.
యజమాని స్వరూపంలో ఉండి యజ్ఞాన్ని నిర్వహించే తల్లికి నమస్కారం. ఈ పై మూడు నామాల ద్వారా యజ్ఞప్రియ, యజ్ఞకర్త్రి, యజ్ఞ యజమాన స్వరూపిణి అంటే యజ్ఞము, యజ్ఞక్రియ, యజ్ఞ యజమాని అన్ని జగన్మాతే అని మనకి తెలుస్తోంది. నూట అరవై ఐదవ శ్లోకం. ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి. ఈ శ్లోకంలో ఆరు నామాలు ఉన్నాయి. ధర్మాధార, ధనాధ్యక్ష, ధనధాన్య వివర్ధిని, విప్రప్రియ, విప్రరూప, విశ్వభ్రమణకారిణి. ఎనిమిది వందల ఎనభై నాలుగో మంత్రం ఓం ధర్మాధారాయే నమః. అన్ని ధర్మాలకు ఆధారంగా ఉన్న తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ఎనభై ఐదో మంత్రం ఓం ధనాధ్యక్షాయే నమః. సమస్త సంపదలను తన అధీనంలో ఉంచుకున్న సమస్త సంపదలకు అధ్యక్షురాలైన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ఎనభై ఆరో మంత్రం ఓం ధనధాన్య వివర్ధిన్యై నమః. ధనాన్ని ధాన్యాన్ని వృద్ధిపరిచే తల్లికి నమస్కారం. సదాచార సంపన్నులై స్వధర్మ పాలనా తత్పరులైన భక్తులను జగన్మాత కరువు కాటకాల నుండి రక్షిస్తుంది, ధన ధాన్యాలను సమృద్ధిగా ప్రసాదిస్తుంది. ఎనిమిది వందల ఎనభై ఏడో మంత్రం ఓం విప్రప్రియాయై నమః. విప్రులు వేద శాస్త్రాలను తెలుసుకుని వేద విహిత కర్మలను ఆచరించే వాళ్ళ పట్ల ఇష్టం కలిగిన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల ఎనభై ఎనిమిదో మంత్రం ఓం విప్రరూపాయై నమః. విప్రుల వేద విహిత సదాచార సంపన్నుల రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. అందుకని వేద విహిత సదాచార సంపన్నులు మనకు కనిపిస్తే వారికి ముందుగా మనం నమస్కారం, ప్రణామాలు చేసుకోవాలి. ఎనిమిది వందల ఎనభై తొమ్మిదో మంత్రం ఓం విశ్వభ్రమణకారిణ్యై నమః. ఈ విశ్వం మొత్తం అంతా కూడా సృష్టి స్థితి లయాలకు భ్రమణానికి కారణమైన తల్లికి నమస్కారం. నూట అరవై ఆరవ శ్లోకం. విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణు రూపిణి అయో నిర్యోని నిలయ కూటస్థ కుల రూపిణి. ఇందులో విశ్వగ్రాస, విద్రుమాభ, వైష్ణవి, విష్ణు రూపిణి, అయోని యోని నిలయ, కూటస్థ కుల రూపిణి అని ఎనిమిది అమ్మనామాలు కనిపిస్తున్నాయి. ఎనిమిది వందల తొంభైవ మంత్రం ఓం విశ్వగ్రాసాయై నమః. ప్రళయ కాలంలో చరాచర విశ్వాన్ని మొత్తం అంతటిని కూడా మింగేసే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై ఒకటవ మంత్రం ఓం విద్రుమాభాయై నమః. పగడం లాంటి ఎర్రటి కాంతితో ప్రకాశించే తల్లికి నమస్కారం.
మనకి గాయత్రి మంత్రంలో గాయత్రి దేత దేవిని ఆ కొలిచేటప్పుడు ఈ విద్రుమ ఒక ఒక ముఖం విద్రుమగా ఉంటుంది అని చెప్తారు కదా అని. ఎనిమిది వందల తొంభై రెండవ మంత్రం ఓం వైష్ణవ్యై నమః. విష్ణు సంబంధమైన వైష్ణవి శక్తి రూపంలో తేజరిల్లే తల్లికి నమస్కారం. అంటే లక్ష్మీదేవి రూపంలో తేజరిల్లే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై మూడవ మంత్రం ఓం విష్ణు రూపిణ్యై నమః. మహావిష్ణు రూపంలో ప్రకాశించే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై నాలుగో మంత్రం ఓం అయూన్యై నమః. సర్వానికి కారణభూతురాలైన తల్లి, తనకు ఏ కారణము లేదు లేని అపరిచ్ఛిన్నురాలైన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై ఐదో మంత్రం ఓం యోని నిలయాయై నమః. సమస్తానికి సమస్తానికి ఉత్పత్తి స్థానమైన తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై ఆరో మంత్రం ఓం కూటస్థాయై నమః. కూటస్థం అంటే చలనం లేకుండా నిర్వికారంగా ఉండే తల్లి, సర్వ జీవుల హృదయాలలో కూటస్థ రూపంలో ఉండే తల్లికి నమస్కారం. ఎనిమిది వందల తొంభై ఏడో మంత్రం ఓం కుల రూపిణ్యై నమః. బాహ్య పూజ చేసే కౌల మార్గావలంబుల దేవతా రూపమైన తల్లికి నమస్కారం. శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.